రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఈరోజు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో మే 22 తేదీ బుధవారం రోజున కే కన్వర్షన్ హాల్లో శ్రీ నరసింహ స్వామి జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ నరసింహస్వామి కృపా కటాక్షాలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీమాన్ శ్రీ ప్రాణనాథ అచ్యుతదాస, రాధాకృష్ణదాస, అంబాదాస తదితరులు పాల్గొ
హరే కృష్ణ. అందరికీ నమస్కారాలండి. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో రేపు అనగా 22/5/2024 బుధవారం రోజు శ్రీ నరసింహ జయంతి ఉత్సవాలు సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. మనకి భగవంతుని యొక్క అవతారాలలో నాలుగవ అవతారమైన శ్రీ నరసింహస్వామి వారు ఆవిర్భవించిన దినము రేపు. ఇది వైశాఖ మాసం శుక్లపక్షంలో చతుర్దశి దినం రోజు ఈ భగవంతుడు అవతరించడం జరిగింది. అందువల్ల నరసింహ చతుర్దశి అని కూడా అంటారు. సో భగవంతుడు భగవద్గీతలో అన్నట్టుగా పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్టుగా భక్త ప్రహ్లాదుడు, భగవంతుని యొక్క గొప్ప భక్తుడైన ప్రహ్లాదుని కాపాడడం కోసము, దైత్యరాజు అయిన హిరణ్యకశిపుని సంహరించడం కోసము, మనకందరికీ ధర్మాన్ని ప్రసాదించడం కోసము ఆ నరసింహస్వామి లోక కళ్యాణార్థము ఆవిర్భవించిన దినము. ఆ సందర్భంగా ఈరోజు మనము లోక కళ్యాణార్థం కోసము మన ఇస్కాన్ తరఫున ఈ నరసింహ జయంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. రేపు సాయంత్రము 5 గంటల 30 నిమిషాల నుండి K convention hall, bypass road, పాత రేణుక ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఈ ప్రోగ్రాం ఉంటుందండి. 5 గంటల 30 నిమిషాలకి హరినామ సంకీర్తనంతో ఈ ప్రోగ్రాం మొదలవుతుంది. 6 గంటలకు మనకి నరసింహ హోమం ఉంటుంది. విష్ణువుని యజ్ఞ పురుష అంటారు. ఆయనకి యజ్ఞం చేయడం చాలా ప్రీతికరం మరియు లోక కళ్యాణార్థం కోసము ఈ యజ్ఞం చేస్తున్నాము. అది ఆల్మోస్ట్ 1.5 అవర్ ఉంటుంది. తర్వాత వచ్చి మంగళారతి ఉంది, హరికథ ఉంటుంది. దాని తర్వాత అందరికీ, భక్తులకు అందరికీ అన్నభోజన ప్రసాదం ఉంటుంది. సో ఇది రెండవసారి మన సిరిసిల్లాలో సెలబ్రేట్ చేయడం మన ఇస్కాన్ తరఫున. లాస్ట్ టైం ఆల్మోస్ట్ 800 దాకా భక్తులు ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేసి ఎంతో ఆనందోత్సాహంతో నృత్యం చేస్తూ వాళ్ళు ఉత్సాహాన్ని ప్రదర్శించారు. ఇదే విధంగా ఈసారి కూడా అలాగే ఉంటుంది. సో భక్తులందరూ ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేసి ఆ భగవంతుడు నరసింహదేవుని యొక్క కృపాకటాక్షాలు పొంది ఈ కలియుగంలో వారి యొక్క భక్తిని, ఆధ్యాత్మిక జీవితాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళాలనేసి మా యొక్క రిక్వెస్ట్ అండి. భక్తులందరూ ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేయాలనేసి చెప్తున్నాము. హరే కృష్ణ, ధన్యవాదాలు.